Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడను, నా వలననే నీకు ఫలము కలుగును. ఆమేన్. యేసుక్రీస్తు వారు చిగురు పెట్టేటువంటి ఒక సరళ వృక్షమునకు సాదృశ్యముగా చెప్పబడుతూ ఉంది. అయితే ఆ వృక్షము లేదా ఆ చెట్టు అనేకమైన ఫలాలను ఫలిస్తూ ఉంది. అందుకని ఆయన ఏమంటూ ఉన్నాడంటే, నా వలననే నీకు ఫలము కలుగును. ఆ వృక్షము దగ్గర, ఆ చెట్టు దగ్గర అనేకమైన ఫలాలు ఉన్నాయి. అయితే దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, నా వలననే నీకు ఫలము కలుగును. అక్కడ ఉన్నటువంటి ఆ ఫలాలను మనము పొందుకోవాలి. ఇక్కడ ఫలము అంటే అభివృద్ధి కానీ, దీవెన కానీ, ఆశీర్వాదము కానీ. ఈ అభివృద్ధి లేదా ఈ దీవెనలు, ఈ ఆశీర్వాదములు మనము పొందుకోవాల. నా వలననే నీకు ఫలము కలుగును అంటే నా వలననే నీకు ఆశీర్వాదము కలుగుతుంది, నా వలననే నీకు దీవెన కలుగుతుంది అని. ఇప్పుడు ఏమంటున్నాడు? ఆశీర్వాదమును దీవె దీవెనలు ఆయన దగ్గర ఉన్నాయి, అవి మనము పొందుకోవాలి. చిగురు పెట్టేటటువంటి ఒక సరళ వృక్షమును ఆయన పోల్చి చూపిస్తూ ఉన్నారు. అయితే ఆ వృక్షము దగ్గర అనేక రకములైన ఫలాలు ఉన్నాయి. ఆ ఫలాలను మనము పొందుకోవాలి. యేసుక్రీస్తు వారి దగ్గర అనేకమైన దీవెనలు, ఆశీర్వాదములు ఉన్నాయి, అవి మనము పొందుకోవాలి. ఆయన చెప్తూ ఉన్నాడు, నా వలననే నీకు ఫలము కలుగుతుంది, నా వలననే నీకు దీవెన కలుగుతుంది, నా వలననే నీకు ఆశీర్వాదము కలుగుతుంది, నా వలననే నీకు అభివృద్ధి కలుగుతుంది. మరి ఎన్ని రకాలైన ఫలాలు ఉన్నాయి? చెట్టు దగ్గర చిగురు పెట్టేటటువంటి ఆ చెట్టు దగ్గర అనేకమైన ఫలాలు ఉన్నాయి. అనేకమైనవి అంటే విస్తారమైనవి, విస్తారమైన దీవెనలు, విస్తారమైన ఆశీర్వాదములు ఉన్నాయి. ఒక రకమనో రెండు రకాల ఫలాలు అనేది కాదు, కానీ అనేక రకములైన ఫలాలు, అనేక రకములైన ఆశీర్వాదములు, అనేక రకములైన దీవెనలు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన ఏమంటూ ఉన్నాడు? నేను వీటన్నిటిని మీకు ఇస్తాను. అయితే వాటన్నిటిని మనము పొందుకోవాలి. వాటిని పొందుకునే మార్గము ఏంటి? ఆయన మనకి ఫలాన్ని దయచేస్తానంటూ ఉన్నాడు. మరి ఆ ఫలాన్ని పొందుకునే మార్గము ఏంటి? ఎట్లాంటి మార్గంలో వాటిని మనము పొందుకోగలము? యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, పద్దెనిమిదవ వచనం. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమునిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను.
ఆకాశము వర్షింపకుండా చేయగలిగింది ప్రార్థన. ఆకాశము వర్షించేలాగా చేయగలిగింది ప్రార్థన. ఇక్కడ భూఫలము లేకుండా చేయగలిగింది ప్రార్థనే, భూఫలము వచ్చేలాగా చేయగలిగింది ప్రార్థనే. అంటే ప్రార్థన ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలమును మనము పొందుకోగలము. ప్రార్థన ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలమును మనము పొందుకోగలము. ఏలియా గారు ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరములు వర్షింపలేదు. అంటే భూమి యొక్క భూమి తన ఫలాన్ని ఇవ్వలేదు. అంటే భూఫలము మూడున్నర సంవత్సరాలు భూఫలము లేకుండా వారు జీవించి ఉన్నారు. కరువు వచ్చింది, ఆ తినటానికి బాగా ఇబ్బంది అయింది. ఎందుకంటే భూఫలము ఆశీర్వదింప పడలేదు. దేవుని దగ్గర నుంచి ఆ భూఫలమును వారి పొందు వారు పొందుకోలేక పోయారు. ఆ భూఫలమును వారు పొందుకోలేక పోయారు. కారణం ఏంటయ్యా అంటే వారు చేసినటువంటి పాపము. ఏలియా గారు ప్రార్థన చేస్తే ఆ మూడున్నర సంవత్సరాలు వర్షం పడకపోవటాన్ని బట్టి ఆ భూఫలము అభివృద్ధి చెందలేదు. ఆ భూఫలము వృద్ధి చెంది ఆ మొక్కలు, ఆ పంట ఏదైతే వేస్తున్నారో అది పక్వానికి రాక, పండక, ఫలాలను ఇవ్వకుండా ఎండిపోయింది. దీనిని బట్టి కరువు వచ్చింది. మూడున్నర సంవత్సరాలు తినటానికి బాగా ఇబ్బంది అయింది. ఆ సమయంలో కాకి చేతను తర్వాత ఒక విధవరాలి దగ్గరను ఆయన ఉంచి పోషించాడు దేవుడు. తరువాత మళ్ళీ ఇప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు వర్షము పడాలని. ఇప్పుడు ప్రార్థన చేశాడు, ఆ వర్షము పడింది. అట్లాగే భూఫలము కూడా పొందుకున్నారు. చెట్లన్నీ ఫలించినాయి, పక్వానికి వచ్చినాయి, వాటి యొక్క పంటను అందించినాయి. కారణము ఒకటే, భూఫలము పొందుకోకపోవటానికి, భూఫలము పొందుకోవటానికి కారణం ఒకటే, ప్రార్థన. ప్రార్థన ద్వారానే ఆయన అంతటి కార్యము చేయగలిగాడు. ప్రార్థన ద్వారానే ఆ భూఫలము లేకుండా చేయగలిగాడు. ప్రార్థన ద్వారానే ఆ భూఫలము పొందుకునేలాగా చేయగలిగాడు. అంటే మన జీవితంలో కూడా దేవుడిచ్చేటటువంటి ఆ ఫలాలను, దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చేటటువంటి ఆ దీవెనను దీవెనలను మనం పొందుకోవాలంటే ప్రార్థన ఒక మార్గమే. ప్రార్థన ఒక మార్గము. ప్రార్థించటము ద్వారా మనము మన జీవితాన్ని వృద్ధి చేసుకోగలం. ప్రార్థించటం ద్వారా మనము మన జీవితాన్ని అభివృద్ధి చేసుకోగలం. ప్రార్థించటం ద్వారా దేవుడు మన జీవితంలోకి ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. ప్రార్థించటం ద్వారా దేవుడు మన జీవితంలోకి దీవెనలు పంపిస్తాడు. ప్రార్థించటం ద్వారా దేవు మన అవసరతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనము తీర్చుకోగలము. ప్రార్థించటం ద్వారా మనము మరణము నుంచి కూడా తప్పించుకోగలం. దేవునికి ప్రార్థన చేస్తే, హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు తన యొక్క మరణకరమైన పరిస్థితుల నుంచి తప్పించబడ్డాడు.
హిజ్కియా కేవలం ప్రార్థనే ప్రార్థన ద్వారానే ఆ సమయంలో ఆయన మరణం అవ్వాల్సినటువంటి వ్యక్తి మరణకరమైన వ్యాధి కలిగినప్పుడు ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రవక్త వచ్చి చెప్తా ఉన్నాడు, అయా హిజ్కియా, ఇంక నువ్వు బ్రతకవు, నువ్వు కొంతకాలానికి చనిపోతావు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అని ప్రవక్త వచ్చి హెచ్చరించిపోతే వెంటనే ఆయన మాట్లాడిన వెంటనే గోడ వైపు తిరిగి ప్రార్థన చేశాడు. కన్నీటి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఫలితము ఏంటంటే, ఆ ప్రార్థన ద్వారా ఏం పొందుకున్నాడంటే ఆ తిరిగి పదిహేను సంవత్సరముల ఆయుష్ను పొందుకున్నాడు. వాస్తవంగా చనిపోవాల్సినటువంటి వ్యక్తే, మరణకరమైన రోగమే వచ్చింది, చనిపోవాల్సినటువంటి వ్యక్తే. కానీ ఆయుష్ ఎలా పెరిగింది, ఇంకా అంతకాలం ఎట్లా జీవించాడంటే ప్రార్థన. అంటే ప్రార్థన ద్వారా మన అవసరతలు ఏవైతే ఉన్నాయో, మన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనము మార్చుకోవచ్చు. ప్రార్థన ద్వారా మరణం నుంచి మనం తప్పించబడతాం. ప్రార్థన ద్వారా సమస్యల నుంచి మనము తప్పించబడతాం. ప్రార్థన ద్వారా మనం ఎదుర్కొంటున్నటువంటి బాధల నుంచి, కన్నీళ్ళ నుంచి, కష్టాల నుంచి మనము తప్పించబడతాం. ప్రార్థన ద్వారా శత్రువుల నుంచి మనము తప్పించబడతాం. ప్రార్థన ద్వారా అనేకమైన ప్రమాదాల నుంచి, అనుకోని ప్రమాదాల నుంచి మనము తప్పించబడతాం. ఈ ప్రార్థన అనేది దేవుని దగ్గర ఉన్నటువంటి ఆ ఫలాలను, ఆ ఆశీర్వాదాలను, ఆ దీవెనలు పొందుకోవటానికి ఒక చక్కని మార్గము. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగియుండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ఏంటంట, ఈ వ్యవసాయము చేసేటటువంటి వ్యక్తి అంట తొలకరి వర్షమును కడవరి వర్షమును వచ్చే వరకు ఆ విలువైన ఆ భూఫలము, ఆ వేసిన పంట చక్కగా ఎదగి ఎదిగి ఫలించి పంటను అందించ అందించే వరకు చాలా ఓపికతో కాచుకొని జాగ్రత్తగా ఉంటాడంట. అంటే ఆ ఓపిక ఎప్పుడైతే ఉందో వాటన్నిటిని తట్టుకొని ఓపికగా ఎప్పుడైతే నిలబడుతూ ఉన్నాడో అప్పుడు ఆ చే ఆ పంట చేతికి వస్తూ ఉంది. అంటే ఓపిక ద్వారా దేవుని దగ్గర నుంచి మనము ఫ ఫలము పొందుకుంటాం. ఓపిక ద్వారా ఎలాగైతే వ్యవసాయకుడు తను వేసిన పంట యొక్క ఆ ఫలాలను ఆ చేతికి అందించుకుంటాడో, అట్లాగే ఓపిక ద్వారా మనము కూడా మన దేవుని దగ్గర నుంచి ఫలాలను పొందుకోగలుగుతాం. ఓపిక మనలో ఉన్నటువంటి చెడుతనాన్ని, కోపాన్ని, గర్వాన్ని పోగొట్టి మనల్ని ఒక మంచి వ్యక్తిగాను, ఒక నెమ్మది కలిగిన వ్యక్తిగాను మనల్ని మారుస్తుంది. కాబట్టి మనం ఓపికగా ఉండటాన్ని బట్టి మనము దేవుని దగ్గర నుంచి ఫలాలను పొందుకోగలుగుతాం. అబ్రహాము జీవితంలో దేవుడు నువ్వు నీ తండ్రిని వదిలిపెట్టి, నీ తల్లిని వదిలిపెట్టి, నీ వారిని అందరిని వదిలిపెట్టి నా మాట నమ్మి నువ్వు బయలుదేరి నేను చెప్పే ప్రదేశానికంటే ఆయన బయలుదేరి వచ్చాడు. ఎక్కడికి, ఏంటి, ఎటు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఇది అబద్ధమా నిజమా, నాకేంటి ఉపయోగం, ఇట్లా ఏమీ మాట్లాడకుండా ఆయన ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూ వచ్చాడు. కానీ అబ్రహామును పిలిచిన దేవుడు గర్భఫలాన్ని ఇవ్వల. చాలా సంవత్సరాలైంది గర్భఫలం రావటానికి. ఒక సంతానము అబ్రహాము జీవితంలోకి ఒక సంతానము రావటానికి చాలా సంవత్సరాలే పట్టింది. ఇన్ని సంవత్సరాలు పట్టినా కూడా అబ్రహాము ఎప్పుడు కూడా దేవుణ్ణి నిందించలా. దేవుడు నన్ను పిలిచాడు కదా, మరి నాకు గర్భఫలాన్ని ఇవ్వలేదు. దేవుడు నన్ను పిలిచాడు కదా, నిజంగా ఆయనే నన్ను పిలిచుంటే నాకు గర్భఫలం ఇచ్చేవాడు కదా, ఆయన నన్ను పిలవలేదేమో, నేనే అనుకొని వచ్చానేమో, లేదంటే ఏంటి ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, చివరికి నేను ముసలివాడిని కూడా అయిపోయాను, ఇక పిల్లలు పుడతారనే ఆలోచన అనే నమ్మకం కూడా లేదు, ఎందుకంటే నా ఒంటిలో అంత సత్తువ లేదు, అంత బలము లేదు, అంత వృద్ధాప్యంలోనికి నేను వెళ్ళిపోయాను. అంటే సుమారుగా తొంభై తొమ్మిది సంవత్సరాలు. అంటే అంత వృద్ధాప్యము వచ్చే వరకు కూడా అబ్రహాము జీవితంలో గర్భఫలం అనేది లేదు. మరి ఎవరి మాట విని వచ్చాడంటే దేవుని మాటే విని వచ్చాడు. ఎవరి చిత్తముగా జీవిస్తూ ఉన్నాడంటే దేవుని చిత్తముగానే జీవిస్తూ ఉన్నాడు. ఆయన ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తూ ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా జీవిస్తూ ఉన్నాడు. మరి ఇంత ప్రేమ, ఇంత నమ్మకము, ఇంత విశ్వాసము కలిగినటువంటి అబ్రహాము జీవితంలో గర్భఫలము రావటానికి కొన్ని సంవత్సరాలే పట్టింది. కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆయన వృద్ధాప్యంలోకి వెళ్ళే వరకు, ఆయన వృద్ధాప్యంలోనికి వెళ్ళే వరకు ఆ గర్భఫలము లేకపోయినా కూడా ఎప్పుడు కూడా దేవుణ్ణి వదిలిపెట్టల. ఓపికతో ఓపికతో ఉన్నాడు. అన్ని సంవత్సరాలు నమ్మకంగా, విశ్వాసంగా, ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నాడంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి. దేవుని మీద ఎంత నమ్మకము, దేవుడి మీద ఎంత విశ్వాసం ఉందో.
అన్ని సంవత్సరాలు ఒక ఆశలు కూడా అయిపోయినాయి అన్నమాట. ఇంకా పిల్లలు పుట్టే పరిస్థితి కూడా లేదు అనుకునే పరిస్థితిలోకి వచ్చాడు. అయినా ఓపికగా చూస్తూ ఉన్నాడు. అన్ని సంవత్సరాలు ఓపిక పట్టిన తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు వారికి ఒక గర్భఫలాన్ని ఇచ్చాడు. మన జీవితంలో కూడా అంతే, మనం అడుగుతూ ఉన్నాయి కొన్నిసార్లు లేట్ అవుతూ ఉంటాయి. మనం కోరుకున్నవి కొన్నిసార్లు లేట్ అవుతూ ఉంటాయి. మనం ఆశపడి అడుగుతూ ఉన్నాయి కొన్నిసార్లు లేట్ అవుతూ ఉంటాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఓపికగా కాచుకొని ఎదురు చూస్తూ ఉండాలి. ఓపికగా కాచుకొని ఎదురు చూస్తూ ఉండాలా. ఇవ్వట్లేదు కదా, లేట్ అవుతుంది కదా, వేరే దేవుడి దగ్గరికి వెళ్దాం, వేరే వేరే వాళ్ళ మీద ఆధారపడదాం, వేరే వారికి పూజలు చేద్దామనే ఆలోచన నీకు కలగనివ్వవద్దు. ఎందుకంటే కొన్నిసార్లు లేట్ అవుతుంది. కొన్నిసార్లు నీ యొక్క భక్తిని గమనించటానికి, పరీక్షించటానికి నీకు ఎంత విశ్వాసం ఉంది, ఎంత నమ్మకం ఉంది అనేది కొన్నిసార్లు పరీక్షించడానికి కూడా లేట్ అవుతూ ఉంటుంది. శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, గర్భఫలము లేనప్పుడు, భూఫలము లేనప్పుడు, ఇట్లా ఇవన్నీ లేనప్పుడు కూడా నువ్వు ఆయన్ని సేవించగలుగుతా ఉన్నావా, నువ్వు ఆయన్ని ఆరాధించగలుగుతా ఉన్నావా అనే విషయాన్ని కొన్నిసార్లు పరీక్షించడానికి కూడా మన జీవితంలో ఆశీర్వాదము, ఈ ఫలములు లేట్ అవుతూ ఉంటాయి. ఈ దీవెనలు లేట్ అవుతూ ఉంటాయి. అబ్రహామే మనకి మాదిరి. ఎన్నో సంవత్సరాలు ఓపికతో కాచుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకానొక సమయం వచ్చింది, అబ్రహాము నీకొక కుమారుని నేను ఇవ్వబోతా ఉన్నాను, నీకొక కుమారుని నేను ఇవ్వబోతా ఉన్నాను అని దేవుడు మాట్లాడాడు. అట్లాగే మనము కూడా కాచుకొని ఎదురు చూస్తూ ఉండాలా, ఓపికతో ఎదురు చూస్తూ ఉండాలా. పక్కదారికి వెళ్ళిపోకూడదు, నిరాశలకు వెళ్ళిపోకూడదు, అవిశ్వాసములోనికి వెళ్ళిపోకూడదు. నమ్మకంగా విశ్వాసముగా ముందుకి వెళ్ళాల. ఓపికతో కాచుకొని ఎదురు చూస్తూ ఉండాల. ఒకానొక సమయం వస్తుంది, ఆ రోజు దేవుడు మనతో మాట్లాడతాడు, ఇదిగో నేను నీకు గర్భఫలాన్ని ఇవ్వబోతూ ఉన్నాను. దేవుడు మనల్ని కొన్నిసార్లు పరీక్షిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఓపికతో ఉండాలి. మనము ప్రార్థన చేయాలా, ఓపికగాను ఉండాలి. ప్రార్థన చేయటం ద్వారా మనము దేవుడి దగ్గర ఫలాలను పొందుకుంటాం. ఓపికగా నమ్మకముగా కాచుకొని ఎదురు చూస్తూ ఉన్నా కూడా మనము దేవుని దగ్గర ఫలాలను పొందుకుంటాం. ఆయన ఇచ్చేటటువంటి దీవెనైనా, ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదమునైనా మనము పొందుకోగలుగుతాం. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం, నరుల క్రియలకు తగినట్లుగా ఫలము ఆయన వారికి ఇచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. ఏంటంట, మనము చేసే క్రియలను బట్టి, మనము చేసే పనిని బట్టి, మనము చేసే ప్ర మనము చూపే ప్రవర్తనను బట్టి, మనము మాట్లాడే తీరును బట్టి, మనము చూసే చూపును బట్టి, మనము చేసే ఆలోచనలను బట్టి, ప్రతి దానిని ప్రతి దాని ప్రభావము కూడా మనము పొందుకునే ఫలాల మీద పడుతుంది. నువ్వు ప్రవర్తించే తీరు, నువ్వు ఆలోచించే తీరు, నువ్వు చూసే తీరు, నువ్వు మాట్లాడే తీరు, ఇవన్నీ కూడా దేవుని దగ్గర నుంచి ఫలము పొందుకోవలసిన సమయంలో వీటి యొక్క ప్రభావము వాటి మీద పడుతుంది. ఆ ఫలాలను పొందుకునే సమయంలో వీటి యొక్క ప్రభావము వాటి మీద పడుతుంది. నువ్వు చక్కగా జీవించావా, నీతిగా యథార్థవంతంగా జీవించావా, మంచివాడిగా జీవించావా, ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు మంచి ఫలాలను ఇస్తాడు, మంచి దీవెనలు ఇస్తాడు, మంచి ఆశీర్వాదములు ఇస్తాడు. అట్లా కాదు, నీ ప్రవర్తన చక్కగా లేదు, నీ ప్రవర్తన అంతా కూడా పాపము వైపే ఉంది, నీ ప్రవర్తన అంతా కూడా చెడ్డగానే ఉంది, అహంకారంతో, గర్వంతో, మోహపు చూపుతో, వ్యర్థమైన మాటలతో నీ నోటిని కూడా నువ్వు అపవిత్రపరుచుకుంటూ ఉంటే, నీవు పాపము చేస్తూ ఆ పాపములోని జీవిస్తూ ఉంటే మరి ఆయన దగ్గర నుంచి ఫలాలను మనం ఎలా పొందుకోగలం? ఆయన దగ్గర నుంచి మనము ఫలాలు పొందుకోవటానికి అది అసాధ్యమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు. కాబట్టి మనము కూడా నీతిగాను, పవిత్రముగాను, పరిశుద్ధంగాను ఉండటానికి మనము ప్రయత్నం చేయాల. అప్పుడే ఆ ఫలాలను మనము పొందుకోగలుగుతాం. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, నువ్వు ఏదైనా నువ్వు చేసే క్రియను బట్టే నేను నీకు ఫలాన్ని ఇవ్వాలా లేదా అనేది నేను నిర్ణయం తీసుకుంటాను. నువ్వు మంచి చేస్తూ ఉన్నావా, చెడు చేస్తూ ఉన్నావా, చక్క మంచిగా జీవిస్తూ ఉన్నావా, చెడ్డగా జీవిస్తూ ఉన్నావా, పాపానికి దూరంగా జీవిస్తూ ఉన్నావా, పాపానికి దగ్గరగా జీవిస్తూ ఉన్నావు, ఇవన్నీ నేను చూస్తాను. నువ్వు ఎట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావు, నీ నోరు ఎట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంది, నీ చూపు ఎట్లాంటి చూపు చూస్తూ ఉన్నావు, నీ ఆలోచన ఎట్లా ఉన్నాయి, నీ తలంపులు ఎట్లా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎట్లా ఉంది, గర్వంగా ఉన్నావా, ద్వేషించేవాడిగా ఉన్నావా, కోపిష్టివాడిగా ఉన్నావా, ఇట్లా ప్రతిదీ ఒక లెక్కలోకి వస్తుంది. ఎప్పుడంటే ఆయన నీకు ఫలమును ఇవ్వవలసిన సమయంలో, నీ జీవితంలో ఒక దీవెన లేదా ఒక ఆశీర్వాదము రావాల్సిన సమయంలో ఇవన్నీ అడ్డుకుంటాయి, ఇవన్నీ అడ్డుకుంటాయి. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, మనల్ని దీవించాలని, మనల్ని బలపరచాలని, మనల్ని వృద్ధి చేయాలని, మనల్ని అభివృద్ధి పరచాలని ఆయన ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ అవి పొందుకునే అంత మంచి జీవితాన్ని మనము జీవించి ఉండటం లేదు. అందుకని ఆయన అంటా ఉన్నాడు, నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ యొక్క క్రియలను బట్టి నేను నీకు ఫలాన్ని ఇస్తాను. ఈ ఫలాలను ఇచ్చే పని ఈ క్రియలను బట్టి కూడా, అంటే ఈ ఫలాలను పొందుకునేటువంటి మార్గము ఈ క్రియలను బట్టి, ఈ పనులను బట్టి కూడా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ప్రార్థన చేయటం ద్వారా మనము దేవుడిచ్చే ఫలాలను పొందుకోవచ్చు. ఓపికతో కనిపెట్టి కాచుకొని ఎదురు చూస్తూ ఉన్నా కూడా మనము దేవుని యొక్క ఫలాలను పొందుకోవచ్చు. అట్లాగే మనము చేసేటటువంటి క్రియ, మనము చేసేటటువంటి పని, మా వాటిని బట్టి కూడా దేవుడు మనకి ఫలాలను దయచేస్తూ ఉంటాడు.
కాబట్టి మనము ఆయన ఇచ్చేటటువంటి ఫలాలను పొందుకోవటానికి మనము సిద్ధంగా ఉండాలి. ఆయన చెప్తూ ఉన్నాడు, నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడను, నీకు ఫలమును దయచేయగలిగిన వాడను నేనే. ఆ చిగురు పెట్టే ఆ వృక్షము దగ్గర అనేకమైన అనేక రకములైన ఫలములు ఉన్నాయి. ఆ ఫలములను మనము పొందుకోవాలా. ఆ ఫలం అంటే వృద్ధి, అభివృద్ధి, ఆ దీవెనలు, ఆశీర్వాదములు. ఇవి మనము పొందుకోవటానికి మన ప్రయత్నం మనం చేయాల. ప్రార్థన, విశ్వాసము, నమ్మకము, ఓపిక, మన క్రియలు, మనం చేసే పనులు, ఇవన్నీ ఆ ఫలాలను పొందుకునే వాటిలో ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. ఇవన్నీ మనము చక్కగా చేస్తూ ఉన్నామా, చక్కగా జీవిస్తూ ఉన్నామా, ఖచ్చితంగా దేవుడు ఆ ఫలాలను మనకు దయచేస్తాడు. ఆమేన్.